మెకానిక్ అల్లుడు సినిమా గురించి చెప్పాలంటే 93లో రిలీజ్ అయింది. అది మే నెల, జూనో సమ్ ఎప్పుడోనే రిలీజ్ అయింది. కానీ నాగేశ్వరరావు గారిది, అలాగే చిరంజీవి గారిది అని చెప్పి జనాలు ముందర హైప్స్ పెట్టుకున్నారు. మీకు సెలూన్ షాప్ దగ్గర మిగతా అన్ని చోట్ల అప్పుడు కాలంలో జరిగిన విషయాలు నేను చిన్నపిల్లడిగా పక్కన వాళ్ళు కూర్చున్నప్పుడు పక్కన కూర్చుని వాళ్ళు మాట్లాడిన మాటలు ఇవన్నీ వింటాను కదా, మాట్లాడుకున్నారు. ఈసారి ఒక చిరంజీవి గారి ఫ్యాన్ ఒక ఆయన అన్నారు, ఈసారి చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయితే మాత్రం నేను ఓ లెవెల్లో కొంటాను టికెట్టు, ఈ అందరికీ ఒక ఐదుగురైనా ఆరుగురైనా ఎంతమంది అయినా తీసుకెళ్తాను సినిమాకి అని చెప్పారు. వెళ్ళినాను నేను. ఆ తర్వాత ఆ రోజు సినిమా రిలీజ్ అయింది. అతను వెళ్ళారు. వాళ్ళు అతను ఫ్రెండ్స్ వెళ్ళడం అయితే నేను చూశాను. వచ్చిన తర్వాత అబ్బో సినిమా పాటలు ఎలా ఉన్నాయి, చిరంజీవి గారి డ్యాన్స్ ఎలా ఉన్నది, అదిరిపోయింది, సాంగ్స్ అదిరిపోయాయి, విజయశాంతి గారి చిరంజీవి గారి కాంబినేషన్ అదిరిపోయింది, నాగేశ్వర గారిది చిరంజీవి గారి పాట బాగున్నది, బెంగళూరులో పాట షూట్ చేశారు, ఆ పాట చాలా బాగుంది అంటూ అతను అద్భుతంగా చాలా చాలా అద్భుతంగా చెప్పేశాడు. అయిపోయింది. కొంతమంది అన్నారు, కొంతమంది హిట్ అన్నారు, కొంతమంది పర్వాలేదన్నారు, కొంతమంది ఉంటాయి కదా మనుషులు రకరకాలు చెప్తారు అలాగే అని బాగానే ఉన్నాయి. సాంగ్స్ మాత్రం ఆ కాలంలో మారుమోగిపోయాయి. మీకు ఒక విధంగా చెప్పాలంటే 1980 తర్వాత 1990 చిరంజీవి గారు వచ్చిన తర్వాత గోల్డెన్ ఇయర్ కింద అని చెప్పాలి. ఎందుకంటే ఆ జనరేషన్ కాలంలో పాటలన్నీ ఆల్మోస్ట్ హిట్టేనండి. ఉదాహరణ అశ్వమేధం తీసుకోండి, ఆ సినిమాలో సాంగ్స్ కానీ, అంతం సినిమాలో సాంగ్స్ కానీ, నేటి సిద్ధార్థలో కానీ, ఇవి కొన్ని 90స్లో ఆల్మోస్ట్ పాటలన్నీ హిట్. అసలు ఇంకా పాటలు ఫెయిల్ అంటూ ఏమీ లేదండి. తర్వాత 90 నుంచి 95 దాకా డ్యాన్స్ స్టెప్స్ ఒకలా ఉంటే 95 దాటిన తర్వాత కొంచెం చేంజ్ వచ్చింది. మన 2000 వచ్చేసరికి ఒకలా చేంజ్ వచ్చింది. 2005 ఈ ప్రాంతంలో ఇంకొంతలా చేంజ్ వచ్చింది. ఇది అయితే చిరంజీవి గారి పాటల విషయంలో ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవారనేసి అప్పట్లో అందరూ అంటే డ్యాన్స్ స్టెప్స్ విషయంలో ప్రత్యేకమైన స్టెప్స్ అది. ఉదాహరణకి లంకేశ్వరుడు సినిమాలోని కళ్యాణ్ చక్రవర్తి వచ్చినప్పుడు ఆయన డ్యాన్స్ వేస్తూ ఓ స్టెప్ ఉంటుంది, వెనక్కి వెళ్తూ స్టెప్, చాలా కష్టమైన స్టెప్ అది, ఈజీగా కనిపిస్తుంది కానీ చూడడానికి కానీ వేస్తున్నప్పుడు మాత్రం ఓ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు మెకానిక్ అల్లుడు సినిమా సాంగ్స్ విషయానికి వస్తే అందులో సాంగ్స్ ఒకసారి ఎక్కడో జమ్మూ కాశ్మీర్లో తీసింది, ఇంకోటి ఎక్కడో బెంగళూరులో తీసింది, ఇంకోటి ఎక్కడో వేరు వేరు చోట్ల తీసి పాపం ఎంత కష్టపడి సినిమా చేస్తారు. జనాలు ఒక 2.5 గంటలు ఆ సినిమా గురించి చెప్పేస్తారు. కానీ నిజం చెప్పాలంటే ఆ సినిమా గురించి ఎంతమంది వెళ్ళారో ఆ జనరేషన్లో అంటే స్వయంగా చూసి నేను ఎలా అంటే మా స్కూల్ పక్కనే శ్రీకన్య థియేటర్.
మేము ఇంటర్వెల్ టైంలో వెళ్ళి చూసేవాళ్ళం. హాలు కనిపించడం తక్కువ, జనాలతో నిండిపోయింది ఎక్కువ. బయట, లోపల బళ్ళు, వెహికల్స్, సైకిళ్ళు ఇంకొక లెవెల్‌లో ఉండేది ఆ కాలంలో. అది. నేను కూడా ఆ సినిమా చూసాను. వెళ్ళే టైంకి ఒక ఫైట్ సీను. చిరంజీవి గారి ఎంట్రన్స్‌లో కెమెరా ఇలా తిరుగుతూ ఆయన పట్టుకుని విజిలేస్తాడు. ఇక్కడ ఏదో ఫైట్ సీను. ఆ తర్వాత పాట. అక్కడి నుంచి సినిమా స్టార్ట్ అవుతూ అలా వెళ్ళిపోతుంది. ఆహ్, అప్పట్లో నేను ఆల్మోస్ట్ సినిమాలు ఒక విధంగా చెప్పాలంటే 6:30, 7:00 స్టార్ట్ అయ్యేది. దగ్గరగా హాల్ థియేటర్స్ అయితే ఇంకా లక్కీయే. సిటీలోకి వెళ్ళేయి అయితే మరి కొంచెం కష్టం అయ్యేది గానీ. ఒక విధంగా చెప్పాలంటే చిరంజీవి గారిది, విజయశాంతి కాంబినేషన్‌లో వచ్చింది. అంతకుముందు వచ్చింది ఒక సినిమా ఉంది. 'గ్యాంగ్ లీడరు' ఆ సినిమా టైం అప్పుడు ఆ సాంగ్స్ గట్రా అవి ఇది దృష్టిలో పెట్టుకొని జనాలు కూడా ఎక్స్‌పెక్టేషన్స్ కూడా ఓ రేంజ్‌లో ఉండేవంటే నమ్ముతారో లేదో. చాలా హై రేంజ్‌లో ఉండేది. అదే టైంకి విజయశాంతికి ఇది 'పోలీస్ లాకప్' ఏదో సినిమా కూడా షూటింగ్ అవుతుందని వినోద్ కుమార్ గారితో అది అందులో విజయశాంతి 2 ద్విపాత్ర అభినయం అవుతున్నదనేసి అప్పట్లో ఓ పేపర్‌లో వచ్చేది. ఆ టైంలో 'సితార', 'జ్యోతి చిత్ర' అనుకుంటా. సంతోషం ఇంకేదో.